ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా. ఇంద్రధనుసు రంగులతో హారతివ్వగా, చల్లగాలి మెల్లగా సేద తీర్చగా. ఇంద్రధనుసు రంగులతో హారతివ్వగా, చల్లగాలి మెల్లగా సేద తీర్చగా. తెల్లనైన మేఘములో వెంట కదలగా, శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా. శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా. పూల పల్లకీలో నా లక్ష్మి వచ్చెను, పూల పల్లకీలో నా లక్ష్మి వచ్చెను. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా. సుఖ వీధులు సుప్రభాత గీతి పాడగా, వదనమందు విరిసెనమ్మ దివ్య తేజము. సుఖ వీధులు సుప్రభాత గీతి పాడగా, వదనమందు విరిసెనమ్మ దివ్య తేజము. అదరసీమ నందు మెరసె మందహాసము, అదరసీమ నందు మెరసె మందహాసము. శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా, శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా. పూల పల్లకీలో నా లక్ష్మి వచ్చెను, పూల పల్లకీలో నా లక్ష్మి వచ్చెను. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా. కనుల నుండి కురిసెనమ్మ కరుణ చినుకులు, చూపు నుండి చిందెనమ్మ శాంతి మధువులు. కనుల నుండి కురిసెనమ్మ కరుణ చినుకులు, చూపు నుండి చిందెనమ్మ శాంతి మధువులు. భక్తజనుల బ్రోవగా బాధలన్నీ తీర్చగా, భక్తజనుల బ్రోవగా బాధలన్నీ తీర్చగా. శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా, శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా. పూల పల్లకీలో నా లక్ష్మి వచ్చెను, పూల పల్లకీలో నా లక్ష్మి వచ్చెను. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా.
ఆదిలక్ష్మి కదిలెనమ్మ హార్తి తీర్చగా, ఆర్తజనుల సాదరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనుల ఆదరించి సేద తీర్చగా.